మాదిగలకు వర్గీకరణ కోసం నిరంతరం పోరాడుతున్నానని మాజీ ఎస్సి కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి అన్నారు. ఎస్సీ వర్గీకరణను తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. బీజేపీతో చేతులు కలిపి ఎస్సీ వర్గీకరణ కాకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. ఈ రాష్ట్రంలో వర్గీకరణకు కృష్ణ మాదిగ అడ్డుపడుతున్నారని ఆరోపించారు. 12% రిజర్వేషన్ ఉద్యోగాలు రావాలని, ఫిబ్రవరి 2న జరిగే విద్యార్థి మహాగర్జనను జయప్రదం చేయాలని అంటున్న మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి మా ఖమ్మం జిల్లా GK1 news ప్రతినిధి గోవింద్ face to face.
SC వర్గీకరణ కోసం చాలా ఉపకులాలకు సంబంధించిన నాయకులు మాత్రం రేపు హైదరాబాద్ ఫిబ్రవరి 2న జరగబోయే ఈ మహాగర్జనకు మాత్రం చాలామంది ఇటు నాయకులు వెళ్తున్నారు. అసలు ఈ మహాగర్జన ఎలా జరుగుతుంది, అసలు రెండు నిమిషాలు మాట్లాడక మనతో పాటు మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి ఉన్నారు. అసలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ మహాగర్జన సంబంధించి వర్గీకరణ సభకు సంబంధించింది ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
అంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలి, జిల్లాల వారీగా వర్గీకరణ జరగాలన్న ఉద్దేశంతో విద్యార్థి యువకులని భాగస్వామ్యం చేసి ఈ విద్యార్థి యువ గర్జన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇది కంప్లీట్గా ఇది కృష్ణమాదిగకు విభిన్నమైనటువంటి సంఘం. ఆయన 7% కోరుకుంటుండు, మేము 12% కోరుకుంటున్నాం. కాబట్టి మేము చదువుకున్న యువకులుగా ప్రభుత్వానికి మా డిమాండ్ చేయడం కోసం గర్జన కార్యక్రమాన్ని పెట్టినాం. ఆయన అనాగరికంగా వస్తూ నీచాతి నీచంగా చూడబడుతున్నటువంటి డప్పులు కొట్టుకునే, చనిపోతే కొట్టుకునే డప్పుల కార్యక్రమాన్ని పెట్టుకోవడం చాలా బాధాకరం. అందుకోసమనే ఈ ఉద్యమంలో సీట్లు వచ్చే, ఉద్యోగాలు వచ్చే యువకుల్ని మేము భాగస్వామ్యం చేయడం కోసం తెలంగాణలో ఒక ఉద్యమ కేంద్రంగా ఉన్నటువంటి ఓయిని కేంద్రంగా ఎన్నుకున్నాం.
అంటే ప్రధానంగా మీరు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ మీకు అసలు విభేదాలు ఎందుకు వచ్చినాయి అసలు?
విభేదం అంటే వ్యక్తిగతంగా ఏం లేవు. ఆ 7% కోరుకుంటున్నాం, మేము 12% కోరుకుంటున్నాం అంతే. ఆయన ఇంకా బీజేపీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మాదిగల సమస్య చెప్పకుండా ABCD ఎట్లయితే మాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది రాష్ట్రాలు చేసుకోమని. అటువంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోయి మాదిగల తరపున మాట్లాడి ABCD చేయించుకోవాల్సిన బదులు ఆయన ఉద్యమ కార్యాచరణకు పిలిపించడం తప్పుడు నిర్ణయం అది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేస్తానన్నంగా కూడా ఉద్యమం చేస్తుండు. అది కూడా ఎక్కడ నెక్లెస్ రోడ్లో. నెక్లెస్ రోడ్లో ఎవరు ఉంటారో ఆల్రెడీ జనాలే ఉంటారు ఆడ. ఆ జనాలకి ఈ జనాలు దోలి నాలుగు డప్పులు ఇచ్చి ఇది పెద్దగా సక్సెస్ఫుల్ కార్యక్రమం అని చెప్తూ ఉంటాడు. కాబట్టి నిజానికి కృష్ణమాదిగకు ఏమాత్రం ధైర్యం ఉన్నా అది ఎల్బీ స్టేడియంలోనే చేయాలి, ఇందిరా పార్క్లో ఎన్టీఆర్ స్టేడియంలోనే చేయాలి. నెక్లెస్ రోడ్లో చేస్తే ఆ జనాభా ఈ జనాభా ఏందో అర్థం కాదు. కాబట్టి నువ్వు గ్రౌండ్లో చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే ఎంఆర్పిఎస్ నాయకుడు గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మందకృష్ణ మాదిగ. మరి నేను వాళ్ళ హక్కుల కోసం నేను పోరాడుతున్నా, కావాలని వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నా అంటున్నారు.
వాళ్ళ హక్కుల కోసం పోరాటం 30 ఏళ్ళు కొనసాగుతుందా? నాయకుడు అంటే 10 ఏళ్ళ కంప్లీట్ చేయాలి. చేతగానోళ్ళు ఈ జీవితకాలం మొత్తం చేసుకుంటూ పోతారు. దమ్మున్నోళ్ళు ఏం చేస్తారు? సమస్యను వెంటనే పరిష్కారం చేసేటట్టు చేస్తాడు. ఆయనకు పరిష్కారం చేసే ఉద్దేశం లేదు. ఇది ఇప్పుడు అయిపోతే ఈ వచ్చే ఎన్నికల మాదిగల ఓట్లు ఎవరికి అమ్మాలో ఆయన అప్పుడు ఎవరు వినరు. కాబట్టి ఈ సమస్యని వచ్చే ఎన్నికల వరకు తీసుకుపోయి ఆ ఎన్నికల్లో మాదిగ జాతిని బీజేపీకి అమ్మాలని కృష్ణ మాదిగ దీన్ని ప్రొలాంగ్ చేస్తూ ఉన్నాడు. నిజానికి సమస్య పరిష్కారం కావాలంటే వెంటనే రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది.
మరి మీరు అధికార పార్టీ సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ఏమైనా పరిష్కారం చేస్తారా? మందకృష్ణ మాట్లాడి.
ఇప్పుడు 4 విషయాలు ఉన్నాయి. ఇప్పుడే ఈరోజే మనం పేపర్లో చదివినాం. వర్గీకరణకు సంబంధించినటువంటి షమీమ్ అఖ్తర్ గారి ఏకసభ్య కమిషన్ రిపోర్టు ఎవాల్యుయేషన్ జరుగుతుంది. అది ఇయ్యంగానే వచ్చే బడ్జెట్ సమావేశంలో కానీ ప్రత్యేక సమావేశంలో కానీ వర్గీకరణ పెడతాడు. కృష్ణమాదిగ చెప్పినట్టుగా మాకు 7% వస్తే మాదిగ జాతి నష్టపోద్ది, మాకు 7% కాదు, మేము తెలంగాణలో ఎంత జనాభా ఉంటే మాకు అంత ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం. కృష్ణమాదిగ యొక్క డిమాండ్ తెలంగాణలో ఫలించదు. ఈ క్రెడిట్ కృష్ణమాదిగకు రాదు. ఇది రేవంత్ రెడ్డి గారికి చేసిన కాంగ్రెస్ పార్టీకి వస్తుంది.
ఇప్పుడు మందకృష్ణ మీరు కలిసి మాకు రావాలని పోరాడుతారు, కానీ ఎవరికి రాదని చెప్పి ఒక ఆందోళన చెందుతారు వీళ్ళు.
అంటే ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇది సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలు చేసుకోమన్నది. సో రాష్ట్ర ప్రభుత్వము చేయాలని కృతనిశ్చయంతో ఉంది. సీఎం గారే స్వయంగా వర్గీకరణ చేస్తానని అసెంబ్లీలో చెప్పిండు. కాబట్టి ఆయన మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి అసెంబ్లీలో ఆయననే బిల్లు పెడతారని నమ్ముతున్నాం. కృష్ణమాదిగ చెప్పినట్టుగా ఇప్పటి వరకు మాలలు ఎక్కడ అడ్డుకున్నా అడ్డుకోకపోయినా వాళ్ళు ఆపడం అనేది సాధ్యం కాదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, చేసేది ముఖ్యమంత్రి గారు, మధ్యలో ఎవరు ఉండరు, కృష్ణమాదిగ ఉండరు, మాలలు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ఏకసభ్య కమిషన్ నివేదిక ఇచ్చినాక ఖచ్చితంగా దీన్ని అసెంబ్లీలో పెట్టి చట్టం చేసి మాదిగలకు న్యాయం చేస్తారు.
రేపు రాబోయే ఫిబ్రవరి